ఈ వీడియోలో నేను చాలా సరికొత్త వంట నేర్పిస్తున్నానండి. ఇంతవరకు ఎవరు చేయనిది. ఎప్పట్లానే మన వీడియో మీరు చూడండి. దీనికి ముందుగా నేను ముందుగా నానబెట్టిన కొమ్ము శనగల్ని ఇట్లా మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత ఒక చెంచా జీలకర్ర వేసుకున్నాను. ఒక చెంచా టేబుల్ స్పూన్తోని అల్లం వేసాను. ఇది చాలా సరికొత్త వంటకం అండి. ఒక మిరపకాయ ఇలాగా తురిమేసి అది ముక్కలు చేసేసి వేసేసాను పచ్చిమిరపకాయ. తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇంతవరకు ఎవ్వరూ చేయలేదండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. దీన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ఇట్లా బరగ్గా రుబ్బేసుకోవాలి, మెత్తగా కాకూడదండి. చూడండి, బరగ్గా రుబ్బుకొని చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక గ్రేటర్ తీసుకొని దీంట్లో అరటికాయని తొక్క తీసేసి ఇట్లా గ్రేట్ చేసుకోవాలండి. అరటికాయ తురుము తీసుకుంటున్నాం అనమాట. మీరు ఇంతవరకు అరటికాయతో చాలా రకాలు చేసి ఉంటారు. ఈ రకం మాత్రం ఎవ్వరు ఇంతవరకు చేయలేదండి. తప్పకుండా ట్రై చేయండి. ముఖ్యంగా ఆరోగ్యానికి పనికొచ్చే మిగిలిన పదార్థాలు కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇందులోని అరటికాయ ఇట్లా కోరేసుకుంటాం, పక్కన పెట్టేసుకుంటాము. అరటికాయ వేగంగా నలుపు అయిపోతుంది కదండి, అందుకు తొందరగా చేసేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకోండి. ఇందులో ఇంకా చాలా పోషక పదార్థాలు వేస్తానండి. ఇందాక తయారు చేసుకున్న ముద్ద ఉంది కదా, అది ఇందులో వేసేస్తాము. వేసేసి చక్కగా కలిసేటట్లుగా కలుపుకుంటాము. అరటికోరు నలుపు అవ్వకుండా చూసుకోండి. తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకుంటాము. వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక టేబుల్ స్పూన్ పనసపిండి వేసానండి. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది, అసలు అందరికీ మంచిదండి. వెయిట్ తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. పనసపిండి ప్రతి షాప్లో మనకు దొరుకుతుంది, వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, ఆరోగ్యానికి మంచిదని నేను వేసాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇలా అప్పం పాత్ర తీసుకుని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇప్పుడు మనం ఈ అప్పం పాత్రలో ఇవి తయారు చేసుకుని పెట్టేసుకుంటాం అనమాట. మీ దగ్గర అప్పం పాత్ర లేకపోతే కనుక ఈ డీప్ ఫ్రై చేయండి. ఆయిల్ వేసుకొని అందులో వేపేసుకోండి. అప్పం పాత్ర అయితే కనుక ఇట్లా ఉడుకుతుంది కదా తక్కువ నూనెతో అని చెప్పి నేను ఇది ప్రిఫర్ చేశాను. మనం చేసేవన్నీ కూడా ఆరోగ్యకరమైన వంటలండి. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, ఆసుపత్రికి దూరంగా ఉంటాము. తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త వంటల కోసం తప్పకుండా మా Nirathya's CookHouseని నోటిఫికేషన్ వస్తుందండి. కొత్త వంటలకి మీరు చెక్ చేసుకోండి. ఇట్లాగ మనం సిమ్లో పెట్టేసుకోవాలి, స్టవ్ మీద పెట్టేసి. చాలా తొందరగా అయిపోతాయండి ఇవి, ఎందుకంటే ఇందులో ఆనియన్ అది లేదు కాబట్టి పాడవదు కూడాను. సమ్మర్ కదండి, సమ్మర్లో పాడవకుండా ఉంటుంది ఇది. చక్కగా తక్కువ నూనెతో ఇవి అయిపోతాయండి, పూర్తి అయిపోతుంది. ఇట్లా చూసుకుంటారు. ఇప్పుడు మనం తిరిగేసేస్తే అయిపోతుంది కొంచెం నెమ్మదిగాను. చూసారా, ఇది అంటుకోదు, ఎందుకంటే బరగ్గా రుబ్బుకున్నాం కాబట్టి అది పాత్ర కూడా అంటుకోదండి. తక్కువ నూనెతోనే చక్కగా అయిపోతుంది. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇట్లాగా మనం వేడి చేసేసుకోవాలి, ఇట్లా ఉడకబెట్టేసుకోవాలి. మధ్యలో మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇంకా ఆరోగ్యానికి మంచిదైనటువంటి ఇంకోటి చూపిస్తానండి, ఇంకో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ చూపిస్తాను. ఇట్లా మనం ఫోర్క్తోనే చెక్ చేసుకున్నామంటే తెలిసిపోతుందండి. ఫోర్క్కి ఏం అంటకుండా ఉందంటే కనుక చూసారా ఏం అంటలేదు అంటే అది ఉడికిపోయినట్టుగా అనమాట. దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో కొంచెం నీళ్లు వేసుకోవాలండి. ఇవి వేడి నీళ్ళు అండి. చూసారా ఆవిర్లు వస్తున్నాయి కనిపిస్తున్నాయి కదా. మనం వేడి నీళ్ళు తీసుకొని వేసుకుంటాము. ఇందులో మనం ఈ శంకు పుష్పాలు వేస్తామండి. శంకు పుష్పాలు మీకు ఇంట్లో ఉంటే అది చక్కగా ఎండబెట్టేసుకోండి సమ్మర్లోని, లేదంటే కనుక బయట మనకు దొరుకుతాయి. ఈ శంకు పుష్పాలు ఇట్లా వేసేసామంటే కనుక ఇది న్యాచురల్ కలరింగ్ ఏజెంట్ అనమాట. అదొక్కటే కాకుండా ఇది స్కిన్ హెల్త్కి చాలా మంచిదండి, జుట్టు పెరగడానికి చాలా మంచిది, తర్వాత బ్రెయిన్కి మంచిది, తర్వాత కళ్ళకి మంచిది, కంటి చూపుని చక్కగా అభివృద్ధి చేస్తుందండి, జ్ఞాపక శక్తికి అన్నిటికీ మంచిది. చూసారా ఎంత చక్కటి నీలం రంగు వచ్చింది కదా. అంటే ఇది కలరింగ్ ఏజెంట్ అది ఒక్కటే కాకుండా ఇలాంటి ఉపయోగం కూడా మనకు ఉంది. దీనివలన ఆరోగ్యకరమైన విషయాలు ఎన్నో జరుగుతాయి దీనివలన. తర్వాత ఒక పాత్ర తీసుకొని అందులోనే మనం ఒక 3-4 టేబుల్ చెంచాలతోని పెరుగు వేసేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి దీనికి. ఈ తెల్ల కళాయి వల్ల మీకు కనిపించట్లేదు. చక్కగా ఇలా బీటర్ తీసుకొని మనం బీట్ చేసేసుకుంటే అయిపోతుంది, బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం ఇందులో ఇందాక తయారు చేసుకున్న ఈ లోషన్, ఈ సొల్యూషన్ లాంటిది ఉంది కదండి, అది వేసేసుకుంటాం. ఈ ద్రవ పదార్థాన్ని వేసేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి ఇట్లా. ఇది ఆరోగ్యానికి మంచిది కాబట్టి మీరు ఇంట్లో అయినా పెంచుకోవచ్చు, లేదంటే కనుక బయట కొనుక్కోవచ్చు. దాంతో మనం టీ కూడా చేసుకొని తాగుతామండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక తయారు చేసుకుని ఉన్నాయి కదా అప్పం పాత్రలోని, అవన్నీ ఇందులో పెట్టేసుకుంటాము. పెట్టేసుకొని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది ఒక 10-15 నిమిషాలకు చక్కగా పీల్చేస్తుందండి. పెరుగంతా కూడా దాంతో పీల్చేసి చాలా కమ్మగా అద్భుతమైన రుచితో ఉంటుందండి. తర్వాత మిరియాల పొడి కొంచెం పైన చల్లేసుకున్నామంటే కనుక చాలా బాగుంటుందండి. నిజంగా అద్భుతమైన రుచిది, తప్పకుండా చేయండి. ఎవ్వరూ చేయలేదు. ఇది కూడా ఇంకో ఛాలెంజ్ అండి మాది. తప్పకుండా మా ఛాలెంజింగ్ వంటల కోసం మా Nirathya's Cook Houseని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇది ఆంధ్రప్రభలో వచ్చింది, సెప్టెంబరు 15th, 97లో వచ్చింది. వీక్లీలోని కథ చదువుతున్నాను. కథ పేరు స్థానబలం. ఆకుపచ్చ సంపంగల వాసనని, పసుపచ్చ సంపంగల గమ్మత్తు వాసనని తనలో కలుపుకున్న గ్రీన్ వ్యాలీని దాటి మెట్లెక్కుతుంటే ఓ ముసలావిడ తన దోసిట్లో పువ్వులను కొనమని అందరినీ అడుగుతోంది. అందరిలానే నేను కూడా వద్దన్నాను. ఆమె మరీ మరీ అడుగుతుంటే ఆఖరికి విసుగెత్తి కసురుకున్నాను. అమ్మ, మీరు ఈ పువ్వులు తీసుకుంటేనే నేను ఈ పూట కాఫీ తాగగలను, ఆఖరి ప్రయత్నంగా దీనంగా అడిగింది. డిన్నర్తో పాటు సాఫ్ట్ డ్రింక్స్ తీసుకునే నేను, ఊరెళ్ళేటప్పుడు మినరల్ వాటర్ బాటిల్స్ తప్పనిసరిగా తీసుకెళ్లే నేను చటుక్కున వెనక్కి తిరిగి 5 రూపాయలు ఆమె చేతిలో పెట్టి ముందుకు నడిచాను. అమ్మ, పువ్వులు తీసుకోకుండా వెళ్ళిపోతారే, తీసుకోండి అంటూ నా వెనకే వచ్చింది. వద్దు, మా దగ్గర ఉన్నాయి. అయితే ఈ డబ్బులు నాకొద్దమ్మా, దీనమైన నా కళ్ళలో నిజాయితీ నన్ను కదిలించింది. పువ్వులు తీసుకుని టిక్కెట్ కోసం క్యూలో నిల్చున్నాను. సింహాచలము మహాపుణ్యక్షేత్రము లౌడ్ స్పీకర్లోంచి మధురంగా వినిపిస్తోంది ఘంటసాల కంఠం.
సహస్రనామార్చన టిక్కెట్కై 50 రూపాయలు ఇచ్చాను. టిక్కెట్ మీద 10 రూపాయలని ఉన్నా 50 రూపాయలు తీసుకున్నారు. ఆ తికమక ఏంటో అర్థం కాక అడిగితే పాత టిక్కెట్ మీద కొత్త స్టాంపు చూపించి వెటకారంగా నవ్వాడాయన. స్థానబలం అంతే. నేను మారు మాట్లాడకుండా ముందుకు నడుస్తున్నా. అంతలో ఓ పల్లెటూరు ఆసామి తెల్లగన్నేరు పూల దండ కప్పు స్తంభానికి వేశాడు. అయ్యయ్యో, ఏంటిది? టికెట్ తీసుకోవా ఏం? ముందా దండతీ. బట్టల్లో ఉన్న ఆలయ ఉద్యోగి బలవంతంగా దండ లాగేశాడు. అయ్యో నా నెరగనయ్యా, దండ ఒగ్గియండి బాబు, తెగిపోద్ది. అమ్మా బేగిరావే, బాబుగారికి డబ్బులియ్యాలా? కంగారుగా తల్లిని పిలుస్తూ నెమ్మదిగా దండ తీసుకున్నాడు. మన డబ్బులతో కొన్న దండ మనం వెయ్యటానికే, అది ఓ రాతి స్తంభానికి, దానికి కూడా డబ్బులివ్వాలా? కానీ నోరెత్తకూడదు. అక్కడ వాళ్ళదే పెత్తనం, స్థానబలం అంతే. సహస్రనామార్చన చేయించాల్సిన వాళ్ళంతా ఇటువైపు రండి. గర్భగుడి నుంచి పురోహితుడు గట్టిగా పిలుస్తున్నాడు. లోపల కర్పూర పరిమళం. నలుగురు పురోహితుల వేదమంత్ర ఘోషలో ఆ ప్రాంగణమంతా పవిత్రత. ట్యూబ్లైట్ల కాంతిలో చందనధారి అయిన నృసింహస్వామి కళకళ్లాడిపోతున్నాడు. చిన్న చిన్న కిటికీల్లాంటి రాతి చక్కడాల మధ్య పూజా సామగ్రి తీసుకుని గోత్రనామధేయాల్ని మాత్రమే మార్చి పూజ చేస్తున్నాడా పురోహితుడు. అందులో ఒక్క ముక్క మాకెవరికీ అర్థం కాదు. ఆ దేవుడికి వినిపించదు. అలా అనేకంటే వినిపించుకోడంటే బావుంటుందేమో. తన కళ్ల ముందే ఎన్ని ఘోరాలు జరుగుతున్నా చిద్విలాసంగా నవ్వుతూ ఏం పట్టనట్లే ఉంటాడు. కాబట్టి అతను దేవుడయ్యాడు. అక్కడ ఫ్యాన్లు లేకపోవడం వల్ల విపరీతంగా ఉక్కపోస్తోంది. పురోహితుడు గట్టిగా చదువుతున్న మంత్రాల్లో కోపం, చిరాకు సైతం మిళితమయ్యాయేమో అనిపించింది. బహుశా అది నా అనుమానమే కావచ్చు. భక్తుల కోర్కెల్ని దేవుడికి తెలిపే మధ్యవర్తిలా పూజారి. మమ్మీ, పూజారి గంటెందుకు కొడుతున్నాడు? నిద్రపోతున్న దేవుడిని లేపడానికి అన్నా ఒళ్ళు మండి. ఎందుకంటే ఈ పూజల మీద నాకు అంతగా నమ్మకం లేదు. మరెందుకింత దూరం రావడం అంటే ఏదో మార్పు అంతే. దేవుడు ఏదో చేసేస్తాడని మాత్రం కాదు. ఈ మార్పు సైతం ఈ రోజెందుకో చిరాకు తెప్పిస్తోంది. బహుశా కారుతున్న చెమట వల్ల కావచ్చు. పక్కన నిల్చున్న వారి తడిసిన బట్టలు అంటుకోవడం వల్ల కలుగుతున్న కంపరం వల్ల కావచ్చు. అవునా మమ్మీ, నువ్వు చెప్పింది నిజమేనా? దేవుడు కూడా మనల్ని నిద్రపోతాడా? అదేం కాదమ్మా, మన చుట్టూ ఉన్న దుష్టశక్తుల్ని దూరంగా పంపడానికి గంట వాయిస్తాం. అమ్మ చెప్పింది మనవరాలను దగ్గర తీసుకుని. దేవుడి సమక్షంలో కూడా మన చుట్టూ దుష్టశక్తులుంటాయా అన్నా నేను నవ్వేసి. మనలో ఉన్న చెడు గుణాలే దుష్టశక్తులు. మనం ప్రార్థించేటప్పుడు ఆ దురాలోచనల్ని దూరం చేసి దేవుని మీదే మనసు నిమగ్నం చేసే పూజ సదుద్దేశంతోనే గంట వాయిస్తాం. పూజ చేసేటప్పుడు ఈ గంట వాయిస్తాం. అమ్మ విశ్లేషణకు అబ్బురం కలిగింది. అమ్మ పెద్దగా చదువుకోలేదు, అప్పటే SLC.
ఒక పౌండు జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకోవడానికి 10 పౌండ్ల కామన్ సెన్స్ కావాలంట. ఆమె లేనిదే ఇంటా బయట ఏ పని జరగదు. నేను ఇలా ఆలోచనలో ఉండగానే శఠగోపం నా శిరస్సును పెట్టి తీర్థం నా దోసిట్లో పోసి పూజ అయిందనిపించాడు పూజారి. తిరిగి వస్తుంటే రాసుల్లా పోసిన కొమ్ము శనగలు, బఠానీల దుకాణాలు కనిపించాయి. కాలక్షేపానికి బఠానీని మించింది లేదు. నేనిక్కడ బఠానీలు తీసుకుంటుంటే లోపల నుండి అసలైన గంధం చెక్కలు తీసుకురావయ్యా, ఎంతైనా పర్లేదు, పక్క దుకాణంలో దుకాణదారుని ఉద్దేశించి లోగొంతుకుతో అన్నారు మావారు. మీరు భలే కనిపెట్టేశారు బాబు, అసలు సిసలైన చెక్కలు ఇవిగో అంటూ లోపల నుండి పల్చటి గంధపు చెక్కల్ని బయటకు తెచ్చి చూపించాడు. ఒక్కోటి 60 రూపాయలట. నాకెందుకో వాటి మీద నమ్మకం కుదరలా. అయినా తప్పదు, హైదరాబాద్ స్నేహితులకి తీసుకెళ్లాల్సిందే. తిరుపతి తర్వాత రిచెస్ట్ టెంపుల్ సింహాచలమట. ప్రసాదం తింటుంటే నాన్నగారు అన్నారు. అనకూడదు కానీ అది ప్రసాదం కాబట్టి తింటున్నాం. ఇంటికి వచ్చాక ఫోన్ వచ్చింది. రాష్ట్ర కేంద్ర సమాచారం వాళ్ళు సాహితీ సంఘం నాతో ఇష్టాగోష్ఠి ఏర్పాటు చేస్తుందని. రచయిత్రి అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఒకటే, స్త్రీవాదం. స్త్రీకి స్వేచ్ఛనివ్వాలా? మనాళ్ళ దృష్టిలో అదో పెద్ద అంతర్జాతీయ సమస్య. అయినా స్త్రీకి స్వేచ్ఛ ఇవ్వడం ఏమిటి? అసలు మగాడికి ఎవరిచ్చారు? అయినా స్వేచ్ఛ అనేది ఒకరిచ్చేదా? పురుషులకు కూడా స్త్రీలాగే పుట్టారే, వాళ్ళని 100 సార్లు ప్రత్యేకంగా పుట్టలేదుగా. ఏంటో ఏం అర్థం కాదు. శ్రీశ్రీ తన అనంతం పీఠికలో నాకు ఎంతమంది ఆడాళ్ళతో పరిచయాలున్నాయో నిజాయితీగా చెప్తాను, ఇష్టమైతే చదవండి, లేకపోతే పుస్తకాన్ని మూసేయండి అంటాడంట. అలా ప్రతి రచయిత తన అనుభూతి చెందితోనే రాయాలి, లేకపోతే ఊరుకోవాలి. అంతేగాని రాసేదొకటి చేసేదొకటి ఫెమినిజం అంటూ విశృంఖలతకు తావిస్తున్నారు. ఏంటండి ఇది? ఓ వక్త ఉద్రేకంగా అన్నాడు. రచయిత కూడా ఓ మామూలు మనిషే, అందరిలానే మాకు బలహీనతలుంటాయి, కాకపోతే నిగ్రహం ఉంటుంది. అయినా శ్రీశ్రీ రాశాడని అంత గొప్పగా చెప్తున్నారు. అదే ఏ రచయితలో ఇలా రాస్తే మీరు జీర్ణించుకోగలరా? వీలైనంత సౌమ్యంగానే అని ఆ కార్యక్రమానికి ముగింపు పలికాను. మర్నాటి సాయంకాలం గోదావరికే ప్రయాణం. 10 రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఎవరో మంత్రి వస్తున్నాడంట. అంతా హడావిడి. రైలు పావుగంట ఆలస్యంగా బయలుదేరుతుందంట. నాకు వీడ్కోలు చెప్పడానికి మా చిన్నాన్న, పెద్దనాన్న కొడుకు, అమ్మా నాన్నలతో పాటే. మా అన్నయ్య ఎప్పట్లానే నా చేతులు పట్టుకుని, తల్లి ఎప్పుడొస్తావు మళ్ళీ అన్నాడు. వాడి ప్రవర్తనలో మునుపటి ప్రేమే, ఏమాత్రం మార్పు లేదు. మనిషి మాత్రం కాస్త లావయ్యాడు. ఆఫీస్ పని ఎలానో త్వరగా తెమిల్చుకొని అంత దూరం నుంచి నా కోసం వచ్చారు చిన్నాన్న. చిన్నప్పుడు కాళ్ళు నొప్పి పెడుతున్నాయంటే కాళ్ళు పట్టి నా నెత్తుకు తిప్పే చిన్నాన్న. నా మట్టి పాదాలను ఆర్తిగా గుండె మీద ఆడించుకునే చిన్నాన్న. ఆయనలోనూ మునుపటి ఆత్మీయతే, ఏ మార్పు లేదు. కాకపోతే పెద్దరికం తెచ్చిన హుందాతనం వల్ల ఏదో దూరం అంతే. అమ్మ నాన్న వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ అనురాగం ప్రతి ఒక్కరికి అనుభవమే. కొత్తగా ప్రతి వేసవికి వస్తున్నా ఎప్పుడూ కొత్తే, అప్పుడే పుట్టింటి నుంచి వెళ్తున్నట్టు.
ఈ ఆలోచనలో పట్టించుకోనే లేదు. ఎదురుగా మా మేనత్త కొడుకు. ఏంట్రా నువ్విలా అన్న ఆశ్చర్యంగా. ఏం చెప్పను, నేను మీ ఊరే వస్తున్నా, అక్కడ కొంచెం పనుంది. మావయ్య, మొన్న నేను చెప్పలా నా బదిలీ విషయంలో ఒక ఆయనకి లంచం ఇవ్వడానికి వెళ్ళానని. ఇప్పుడు ఆయనకి నేను లంచం ఇవ్వలేదని కోర్టులో సాక్ష్యం చెప్పాలి. ఈ మధ్య నేనెవరినో వేరెవరి దగ్గరో ఆయన లంచం తీసుకుంటుంటే దొరికిపోయాట. వెంటనే నా డబ్బు పంపించేసి సాక్ష్యానికి రమనమని తనే తిరిగి డబ్బు పంపాడు. పాపం, ఇప్పుడు నేను చెప్పబోయే సాక్ష్యం మీదే అతని ఉద్యోగం ఆధారపడి ఉంది. అందుకే అనుకోకుండా ఈ ప్రయాణం. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా ఏమిట్రా ఇది మరీను. ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులే దర్జాగా బతికేస్తుంటే ఆఖరికి పశువుల గడ్డి కూడా అమ్మేసుకునేటంతగా దిగజారిపోయారు కదరా. పోన్లే, నువ్వు వెళ్తే వెళ్ళావు గాని నువ్వు నీ ఉద్యోగం జాగ్రత్త, పేపర్ మడుస్తూ అన్నారు నాన్నగారు. పనేం చేయకుండానే కబుర్లతో కాలం గడిపేసే కోట్లార్జిస్తున్న రాజకీయ నాయకుడి కంటే డబ్బు కక్కుర్తిపడైనా పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగి కొంత నయం. కష్టపడి పూట గడుపుకుంటున్న పూలమ్మ వీరందరికంటే మహోన్నతంగా కనిపించింది. అదే మాట అమ్మతో అంటే అంటోంది కదా, అది వాళ్ళ తప్పు కాదు, ఆ స్థల ప్రభావం, స్థాన మహిమ, స్థాన మహత్యమును. ఈ పూలమ్మిని తీసుకెళ్లి ఆ రాజకీయ నాయకుడు కుర్చీలో కూర్చోబెడితే ఆమె ప్రవర్తన కూడా అంత బేషుగ్గానూ ఉంటుంది. చిన్నప్పుడు చదవలా హరిహర బుక్కరాయలు విజయనగర సామ్రాజ్య స్థాపన కదా, స్థానబలం అంతే. ముందే చెప్పాగా, ఆవిడ కామన్ సెన్స్ ముందు మేమంతా బలాదూర్. గ్రీన్ సిగ్నల్ పడింది. రైలు కదులుతోంది. అందరి కళ్ళల్లో సన్నటి నీటి తెర. గాజు తెర లోపల నుండి వాళ్ళ కళ్ళల్లో కదులుతోన్న, నా కళ్ళల్లోని వాళ్ళ కళ్ళలోని కదులుతోన్న సడి నా కనిపిస్తున్నా నా కంటి కొసల్లో ఊరిన కన్నీరు ఏసీ కంపార్ట్మెంట్లో ఆవిరైపోయింది. మానవ సంబంధాలు ఇంకా పూర్తిగా తెగిపోలేదనుకున్న ఆర్తిగా. Thank you అండి. ఇలాంటి మరెన్నో కథల కోసం నా Nirathya's cook హౌస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.